జూలైలో కేతువు నక్షత్ర సంచారంతో నక్కతోక తొక్కే రాసులివే. జూలైలో పూర్వ ఫల్గుని నక్షత్రం నాల్గవ పాదంలోకి కేతువు పూర్వ ఫల్గుని నక్షత్రం సృజనాత్మకతను, సామాజిక సంబంధాలను కలిగి ఉంటుంది. సహజంగా ఈ నక్షత్రం యొక్క నాల్గవ పాదాన్ని శుభప్రదంగా భావిస్తారు. కేతువు నక్షత్రం మార్పు ముఖ్యంగా కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తీసుకువస్తాయి. ముఖ్యంగా సింహరాశి, వృషభ రాశి, కుంభరాశి, తులారాశి జాతకులు కేతువు నక్షత్ర సంచారం కారణంగా శుభ ఫలితాలను పొందబోతున్నారు. వృషభ రాశి. కేతువు నక్షత్ర సంచారం వృషభ రాశి జాతకులకు కలిసి వస్తుంది. ఈ సమయంలో వృషభ రాశి వారి నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. పనిచేసే చోట మంచి గుర్తింపు వస్తుంది. ఎప్పటినుంచో పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి జరుగుతుంది. కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. వృషభ రాశి వారికి ఇది కలిసి వచ్చే కాలం. తులారాశి. కేతువు నక్షత్ర సంచారం తులారాశి జాతకులకు ఆర్థిక ప్రయోజనాలను చేకూరుస్తుంది. తులారాశివారు ఎప్పటినుంచో పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. వైవాహిక జీవితంలో సానుకూలత పెరుగుతుంది. నూతన వాహనాలను కొనుగోలు చేయడానికి ఇది సరైన సమయం. తులారాశివారు ఈ సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. వీరి జీతం పెరిగే అవకాశముంది. ఏ పని చేసినా ఇప్పుడు విజయాలను సాధిస్తారు. కుంభరాశి. కేతువు నక్షత్ర సంచారం కుంభరాశి వారికి మెరుగైన ప్రయోజనాలను చేకూరుస్తుంది. కుంభరాశి వారికి ఇప్పుడు ఆర్థికంగా బలంగా పరిస్థితులు మారుతాయి. ఉద్యోగం చేసే చోట మంచి గుర్తింపు వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు మంచి సమయం. ఎప్పటినుంచో పెండింగ్లో ఉన్న పనులు ఇప్పుడు పూర్తి చేయగలుగుతారు. సింహరాశి. కేతువు నక్షత్ర సంచారం సింహరాశి జాతకులను అదృష్ట జాతకులుగా మారుస్తుంది. ఈ సమయంలో సింహరాశి జాతకులు సానుకూల ఫలితాలను పొందుతారు. పనిచేసే చోట మంచి గుర్తింపు వస్తుంది. ఆర్థికపరమైన అంశాలలో స్థిరత్వం వస్తుంది. కుటుంబంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యపరమైన సమస్యలను అధిగమించి సంతోషంగా ఉంటారు.